Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. నమస్తే గురూజీ.
నమస్తే నమస్తే. నువ్వు అడగాలి, నేను చెప్పాలి.
గురుగారు, రీసెంట్గా మనం ఒక ఇంటర్వ్యూ చేసుకున్నాము jr NTR గారి గురించి, ఆయన ప్రస్థానం గురించి, ఆయన మూవీ గురించి. మూవీ రిలీజ్ బిఫోర్ ఒక ఇంటర్వ్యూ చేశాము. మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆయన మీద రాజకీయ కుట్ర జరుగుతుందా అంటే, రీసెంట్గా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర గారు, టీడీపీ ఎమ్మెల్యే, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అధిష్టానాన్ని మెప్పించడానికి చేశారా, లేదు అంటే యువనేత లోకేష్ గారి దృష్టిలో పట్టడానికి చేశారా, లేదు త్వరలో క్యాబినెట్ షఫిల్స్ ఉంటాయి అంటున్నారు, మంత్రి పదవి కోసం చేశారా, దేనికి చేసినా కామెంట్లు అయితే చాలా దారుణమైనటువంటి కామెంట్లు చేశారు. దాన్ని పార్టీ కూడా ఏదో తూతూ మంత్రంగా చర్యలు తీసుకున్నట్టుగా ఏదో సీరియస్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఒక కామెంట్ చేసి వదిలేసినటువంటి పరిస్థితి. నారా లోకేష్ గారు అయితే ఎక్కడ దాని మీద కామెంట్ కూడా చేయలేదు. అదే జిల్లాకు సంబంధించినటువంటి బాలకృష్ణ గారు, ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తి, మరొక ఎమ్మెల్యే ఆ జిల్లాలోనే, ఆయన ఎటువంటి కామెంట్ చేయలేదు. గతంలో భువనేశ్వరి గారిని నానా రకాల మాటలు అన్నారని చెప్పి ఒక మాటతో చంద్రబాబు నాయుడు గారు అయితే మీడియా ముందు కూర్చొని ఏడ్ చేశారు. లోకేష్ గారు అయితే ఇప్పటికీ కూడా నా తల్లినంటూ ఊరుకుంటానా, నా తల్లే కాదు ఏ తల్లి అయినా తల్లి తల్లే అనేటువంటి కామెంట్లు చేసినటువంటి నారా లోకేష్ గారు, అన్యాయం జరిగింది నాకు అని రాష్ట్రం అంతా తిరిగినటువంటి భువనేశ్వరి గారు ఎవరూ మాట్లాడట్లేదు. సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు కూడా ఎవరు ఇంతవరకు స్పందించలేదు. ఏంది అంటే దీన్ని బట్టి jr NTR గారు ఒంటరివాడు అనుకోవాలా, ఒంటరివాడిని చేసేస్తున్నారా, ఒంటరివాడు అయ్యాడా, లేదు ఆయన వెనకాల ఒక సైన్యం ఉందా, ఏం చెప్తారు సార్ అసలు?
Jr NTRకి అతన్ని ఏకాకిని చేయాలి, పొమ్మనకుండా పొగ పెట్టాలి అనేటువంటిది ఇప్పటి నుంచే కాదు, అతను సినీ రంగంలోకి రాకముందు నుంచి కూడాను ఉంది.
ఓకే.
ఇది ప్రజలందరికీ తెలిసిందే. అతను గనక వస్తే లోకేష్ వెనక సీట్లో కూర్చోవాల్సి వస్తుంది, లోకేష్ని ఎవరు పట్టించుకోరు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి భయం.
ఓకే. ఓ.
కానీ ఆయన ఏదో ఎప్పుడు కూడాను రానియడు. ఆ పిల్లోడికి స్వతహాగా మంచి చరిష్మా ఉంది, డైలాగ్ డెలివరీ ఉంది, ఫైట్స్ కానీ ఇంకొకటి కానీ అన్నీ చేస్తూ ఉంటాడు. ఆ రోజు మనము ఆగస్టు 15న సినిమా ఓపెనింగు నేను కూడా చూస్తానని చెప్పాను.
Yes sir.
యాక్చువల్గా చూశాను కూడా.
I think August 14th అనుకుంటా రిలీజ్ అయింది మూవీ.
నేను 15న చూశాను నేను.
ఓకే.
బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంతగా లేదు. Let me tell you very frankly.
Okay.
అదేదో అమరావతి గ్రాఫిక్స్ లాగా సినిమా ఉంది కానీ పెద్ద గొప్పగా అంటూ ఏమీ లేదు.
ఓకే.
So let me tell you very frankly. But success అవుతుందా కాదా అనేసి అంటే ఇవాళ రేపు ఏంటంటే ఈ సినిమా ఇండస్ట్రీ అంటే ఎట్లా ఉంటుందో మనకు తెలిసిందే కదా.
సార్.
మొట్టమొదటి వారం రోజుల్లోనే డబ్బులన్నీ వచ్చేయాలి. బ్లాక్ మనీ వైట్ మనీ రెండూ ఉంటాయి. మరి జూనియర్ ఎన్టీఆర్కి ఎంత ఇచ్చారో తెలియదు మనకి. That is so on and so forth. నువ్వు అంటున్నావు కదా చాలా దారుణమైనటువంటి కామెంట్స్ చేశారు అని,
సార్.
ఈ పెద్ద గొప్ప విషయం ఏం కాదు అది. అతన్ని ఒంటరిని చెయ్యాలి, ఏకాకిని చేసి అణగదొక్కాలి అనేటువంటిది వాళ్ళ ఉద్దేశం.
ఓకే.
కానీ అది కుదిరే పని కాదు.
Okay.
Take it granted. Amit Shah గారి లాంటి అంత పెద్ద మనిషి వచ్చి కూడాను మీరు బీజేపీలోకి వస్తే బాగుంటుంది ఆలోచించండి అంటే కూడా చాలా సౌమ్యంగా సమాధానం చెప్పి పంపించాడు. ఏం చెప్పాడో మనకు తెలియదు కూడా.
Yes sir.
ఇంకా 15-20 సంవత్సరాలుగా అతనికి మంచి కెరీర్ ఉంది కాబట్టి రాజకీయాల్లోకి ఇప్పట్లో రాడు. నేను ఇది కనీసం 4-5 సార్లు చెప్పుంటాను ఈ పాటికి.
Yes sir.
రాడు అతను,
లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం ఇదే మాట.
పాలిటిక్స్లోకి రాడు. అయినా నాకు తెలియగలుగుతానయ్యా, మరి మీ అందరూ ఈ అబ్బాయి ఎంట ఎందుకు పడుతున్నారు అసలు?
పాలిటిక్స్లోకి ఎస్ సార్, పాలిటిక్స్లోకి రాడు అనే క్లారిటీ ఉన్నప్పుడు, రాడు అనే క్లారిటీ ఉన్నప్పుడు ఎందుకు ఆయన మీద అంత దారుణమైన కామెంట్లు చేయటం కానీ, లేదా ఆయన వెనకబడి ఆయన ప్రతిసారి ఆయన హింసించాల్సినంత అవసరం వచ్చింది?
ఏదో స్పెషాలిటీ లేకుండా ఎందుకు ఎంట పడతారు? అతనిలో ఉన్నటువంటి చరిష్మా, సొంతగా ఎదిగినటువంటి వ్యక్తి, ఎవరి సహాయం లేకుండా ఎదిగినటువంటి వ్యక్తి, అలాంటి వాడిని అణగదొక్కడం అనేటువంటిది అంత సామాన్యమైన విషయం కాదు. వీళ్ళందరూ ఎంత చేసినా కానీ అది కుదిరే పని కూడా కాదు.
అంతే కదా.
నాకేమీ jr NTR గారిని నేనేదో ఒకసారి చూశాను, ఆయన్ని ఆయన మిస్సెస్ని ఏదో సమ్ జే వెంకటేశ్వర్లని నాతో పాటు చార్టర్డ్ అకౌంటెంట్, ఆయన కూతురు పెళ్ళికి వెళ్తే వచ్చాడు కాబట్టి హలో అంటే హలో అంతే. ఆయన నెంబర్ కూడా నాకు తెలియదు. ఇంకా ఏమైందంటే బాలకృష్ణ నెంబర్ అన్నా ఉంది కానీ నాకు నా దగ్గర jr NTR నెంబర్ లేదు.
ఓకే. ఓకే.
పిల్లవాడు మంచివాడు, స్వతహాగా ఎదిగినటువంటి వాడు, సిస్టమేటిక్గా పద్ధతిగా ఉండేవాడు, నెగటివ్ థింకింగ్ లేదు, పాజిటివ్గానే ఉంటుంది, అత్యాశాపరుడు కాదు, అన్నీ కూడా మంచి లక్షణాలే ఉన్నాయి.
ఓకే.
ఎంతసేపు మనం పాజిటివ్ థింగ్స్ని గురించి ఆలోచించగలగాలి. నెగటివ్ థింగ్స్ ఒకటో రెండో ఉంటే దాన్ని ఇగ్నోర్ చేయొచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ నెగటివ్ థింగ్సే పట్టుకొని అంటూ ఉంటారన్నమాట.
ఓకే.
వాళ్ళ తల్లి అని అదని ఇదని సంగతి సమాచారం అని ఇవన్నీ కూడాను థర్డ్ క్లాస్ ఫెలోస్ చేసేటువంటి పని, ఎందుకంటే ఏం కాదు.
ఓకే.
ఇట్లాంటివన్నీ ఆ పిల్లలు కూడా కేర్ చేయడు. I wish all the best to Junior NTR in the years to come. నా రిక్వెస్ట్ ఒకటే, ఇలాంటివన్నీ పట్టించుకోకు సోదరా, నువ్వు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ఒకటో రెండో గ్రామాలని దత్తత తీసుకొని చెయ్యి,
జనరల్గా ఆయన పట్టించుకోలేదు వాస్తవం చెప్తే.
ఇలాంటివన్నీ పట్టించుకోకు. పార్టీలతో అన్ని పార్టీలతో కూడా సంబంధాలు పెట్టుకోకు, ఏ పార్టీలో ప్రాథమిక సభ్యత్వం కూడా తీసుకోవాక. 20 సంవత్సరాల పాటు నీ కెరీర్ మీదనే కాన్సన్ట్రేట్ చెయ్యి. మరి 20 సంవత్సరాల తర్వాత ఏమిటి అంటే అప్పుడు రెడ్డి ఎవరో రాజు ఎవరో ఎవడో తెలుసు.
వదిలే. You are one of the unbeatable, unmatchable heroes in the Telugu movies.
Yes sir.
Junior NTR, Venkatesh, Nagarjuna, then as well as Mahesh Babu, Allu Arjun, వీళ్ళందరూ కూడాను ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ.
Prabhas, Allu Arjun.
ఇతనికి ఉండేటువంటి స్పెషాలిటీ ఇతనికి ఉంది. ఆ పైనుంచి ఎన్టీ రామారావు గారు ఆశీర్వదిస్తారు, ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీపార్వతి గారు ఆశీర్వదిస్తారు, మాలాంటి వాళ్ళందరూ నీకు ఎప్పుడు కూడా 100% సపోర్ట్గానే ఉంటారు.
వీళ్ళందరూ సపోర్ట్ కావచ్చు. మేబీ ఇప్పుడు మీరు చెప్పిన హీరోలు అందరూ కూడా ఆల్మోస్ట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో వచ్చినటువంటి వాళ్ళే. jr ntr గారికి కూడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ, మంచి చరిష్మా ఉన్నటువంటి ntr గారి ఫ్యామిలీలో పుట్టినప్పటికీ కూడా ఆ ఫ్యామిలీతో సంబంధం లేకుండా ఓన్ చరిష్మాతో ఆయన కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తే.
మన అదే కదా స్పెషాలిటీ. వాళ్ళందరికంటే ఇంకా చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవాలి.
అంతే కదా.
కాదంటే ఏంటంటే అనవసరంగా పుట్టోడు, లావోడు, పిర్రలు లావుగా ఉంటాయి, పెదాలు లావుగా ఉంటాయి, ఇవన్నీ కూడా ఏంటంటే థర్డ్ క్లాస్ ఫెలోస్ చేసేటువంటి నీచ, నికృష్ట, దరిద్ర, దిక్కుమాలిన దౌర్భాగ్య పనులు ఏమీ చేయలేక ఆ పిల్లవాడి ఎదుగుదలని వీళ్ళెవరూ అడ్డుకోలేరు.
ఓకే.
రాజకీయాల్లోకి రారు. అట్టేటప్పుడు చంద్రబాబు నాయుడికి లోకేష్కి భయం ఎందుకు? జాయిన్ అయ్యి ఉండేవాడైతే అమిత్ షా గారు అడిగినప్పుడే జాయిన్ అయ్యేవాడు.
అంతే.
ఏం చెప్పాడన్నది నీకు నాకు తెలియదు.
అవును.
నేనేమనుకుంటున్నానంటే నువ్వు పాలిటిక్స్లోకి రాకు. ఇంకెన్నిసార్లు నువ్వు నన్ను అడిగినా, ఎన్ని వీడియోలు అడిగినా నేను ఇదే చెప్తాను. ఎవరు ఏ మాట అన్నా సరే ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసి ఒక చిన్న నవ్వు నవ్వి వెళ్ళిపోగానే ఇట్లాంటివన్నీ పట్టించుకోకు, అంతే. నీకు చరిష్మా ఉంది, నీకు యాక్షన్ ఉంది, డైలాగ్ డెలివరీ ఉంది, అన్నీ కూడా బాగున్నాయి.
జనరల్గా అసలు
మాలాంటి కొన్ని లక్షల మంది నీకు సపోర్టివ్గా ఉంటున్నారు. Don't worry about all these things, పట్టించుకోకు. Just go ahead Mister Junior NTR. I wish you all the best in the years to come.
Yes sir. ఇక్కడ Politics తీసి కాసేపు పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు కూడా రీసెంట్గా కూడా ఆయన కొన్ని కామెంట్ చేశారు.
Right.
మొన్న ఆగస్ట్ 15కి సందర్భంగా ఆయన స్వాతంత్ర దినోత్సవ స్పీచ్ ఇచ్చినప్పుడు దాంట్లో కూడా చెప్పారు, మహిళల్ని కించపరిస్తే ఊరుకోము అని. నారా లోకేష్ గారు కూడా అదే చెప్తారు, మా తల్లిని బాబా మాట్లాడినప్పుడు ఎంత బాధపడ్డామో ఎవరినన్నా అదే పరిస్థితి, ఎవరినన్నా ఊరుకోము అని. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కూడా అవే మాటలు చెప్తుంటారు. ఇంకా ఆయన ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తే కనీసం అతని మీద చర్యలు తీసుకున్నది కూడా లేదు. సీరియస్ అయ్యారట చంద్రబాబు నాయుడు గారు. అది కూడా ఎవరు చెప్తారు? ఎల్లో మీడియా చెప్తుంది.
<laughs> ఏదో ఒకటి చెప్పాలి కూడా చెప్తుంటారు. ఎల్లో మీడియా చెప్పిన మాటలు కనుక నువ్వు విన్నా, వాళ్ళు చెప్పిన న్యూస్ విన్నా, వాళ్ళు చూపించిన డాక్యుమెంట్స్ నువ్వు చదువుకున్నా, కుక్కతోక పట్టుకొని వరదలు వస్తున్నప్పుడు గోదావరి నీదినట్టే లెక్క.
ఓకే
జర్నలిజాన్ని చంపేశారు అన్నారు. I'm very sorry to say this. అంటే ఇండియాలో జర్నలిస్టులు లేరా అంటే ఎక్సలెంట్ జర్నలిస్టులు చాలామంది ఉన్నారు.
sir.
సరే, అదొక పెద్ద లిస్ట్ అనుకో, దాని మీద కావాలంటే ఇంకొక వీడియో చేసుకో. ఈ సందర్భంగా ఎందుకు ఫైనల్గా త్వరగా ముగించాలంటే నేను ఎన్నిసార్లు నువ్వు నన్ను అడిగినా చెప్పేది ఒకటే, ఆ పిల్లవాడిని ఎవరూ ఆపలేరు.
Yes sir. Yes sir.
పాలిటిక్స్లోకి రాడు. లోకేష్, చంద్రబాబు నాయుడు భయపడాల్సిన పని లేదు. 20 సంవత్సరాల దాకా ప్రొఫెషనే చూసుకుంటాడు కానీ ఇంకొకటి కాదు. అతన్ని నమ్మి ఎవరన్నా ప్రొడ్యూసర్ సినిమా తీశాడు అంటే 10 రూపాయల లాభం వస్తుంది కానీ నష్టం రాదు. అది కూడా చెప్తున్నాను నేను. థియేటర్లు ఆపాలని ఇంకోటని ఇంకోటని ఏది చేసినా కానీ అది కుదిరేటువంటి పని కాదు.
ఓకే.
నిలుపుగా, నిదానంగా, పద్ధతిగా ఎవరు ఎన్ని కామెంట్స్ చేసినా కానీ నా గురించి కాదు అని ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతూ ఉండు. పైన మీ తాతగారు ఆశీర్వాదం ఇస్తాడు. మాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది నీకు అభిమానులుగా ఉన్నారు.
రీసెంట్గా రీసెంట్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఆయన అదే మాట చెప్పారు సార్.
ఇంకెంతకంటే నేను చెప్పలేను బాస్.
మా తాతగారు ఆశీస్సులు నాకు ఉన్నంత వరకు నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు అనే కామెంట్ కూడా చేశారు ఆయన.
అంతేగా మరి, ఇంకంతకంటే ఏం కావాలి. చంద్రబాబు నాయుడు గురించి దశమగ్రహము అనే పేరు పెట్టి ఎన్టీ రామారావు గారే చెప్పారు అంటే ఇంకంతకంటే ఏం కావాలి? ఆ దశమగ్రహాలు అనేటువంటి మాటలు ఎందుకు పట్టించుకుంటారు మీరు? లోకేష్ అంటే పిల్లోడా తీసే ఏదన్నా. ఇప్పుడు రామానాయుడు గారు లేరు, చనిపోయారు.
Yes sir.
పోనీ మిగిలిన హీరోలు ఎవరన్నా దాన్ని ఖండించారా, లేదంటే సపోర్ట్ చేశారా, ఈ పిల్లోడి మీద ఏమైనా కామెంట్ చేశారా అంటే ఎవరు చేసిన ఉండేరు. రజనీకాంత్ లాంటి వాడు కూడా చేయడు.
అవును.
ఈవెన్ హృతిక్ రోషన్ కానివ్వండి, షారుఖ్ ఖాన్ కానీ, ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఎవరు అనరు. వీళ్ళు ఏంటంటే ఒకటికి 10 సార్లు కనుక అదే మాట కనుక అంటే ఏదో ఒక దానికి రియాక్ట్ అయిపోయి ఎక్కడో నోరు జారి ఏదన్నా ఒక మాట అనకపోతాడా, దాన్ని పట్టుకుందామని చెప్పి చూస్తుంటారు.
ఓకే.
పిల్లోడు అసలు తెలియగలడు. నేను మీ టీవీ ద్వారా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇలాంటివన్నీ పట్టించుకోబాకయా jr ntr, నీ పని నువ్వు చేసుకుంటూ పో. హాయిగా పెళ్ళాం పిల్లలతో కంఫర్టబుల్గా ఉండు. అది ఈవెన్ నువ్వు కొత్తగా ఏదైనా కారు కొనుక్కుంటే కూడా ఇంకొక 5-6 లక్షల రూపాయల డబ్బులు తగలేసి స్పెసిఫిక్గా నెంబర్ కావాలని చూడబాక, ఇచ్చిన నెంబర్ ఏదో తీసుకో, అంతేగాని ఇలాంటి పనులు చేయకు. ఒక 2-3 స్కూల్స్నో హాస్పిటల్స్నో తీసుకొని వాటికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చెయ్యి. విద్య, ఆరోగ్యం మీద కాన్సన్ట్రేట్ చెయ్యి చాలు.
ఓకే.
రైట్, ఇంకా
Right sir, thank you sir, thank you very much అండి.
నమస్తే.
ఇదండి jr ntr గారి మీద వస్తున్నటువంటి వార్తలకు సంబంధించి.